మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యం చేయవాడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయా. వేల కొలది దేవదూతల చేత, సెరాపుల చేత, కెరూబుల చేత నిత్యము గాన ప్రతి గానములు చేయబడుతూ పరిశుద్ధుడు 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 అని పొగడబడుచున్నావు దేవా, మీకు వందనాలు అయా. వారి గాన ప్రతి గానములకు అయా పునాదులు కదులుచున్నవని మీ వాక్యము సెలవిచ్చుచున్నది దేవా, మీ కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అయా మీకు వందనాలేసయ్యా. అయా నిత్యము నీ సన్నిధిలో బ్రతుకు వారు ధన్యులు అయా, వారు ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తారయ్యా, మీకు వందనాలు యేసయ్యా. కృతజ్ఞతాస్తుతులు. ఈ ఉదయకాలం మీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మీ ఆత్మ ద్వారా బలపరిచి నీ సర్వోన్నతమైన శక్తిని మా మీద కుమ్మరించండి. జీవార్థమైన దక్షిణ హస్తము చాపి అయా నమ్మకమైన నీ బిడ్డగా జీవించినట్లు నీకును నాకును మధ్య ఉన్న ప్రతి అడ్డు గోడను తొలగించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి క్షణము అయా మీ యొక్క కృప చొప్పున కను రెప్ప పాటైనా అయా విడువక కాస్తున్నారు కాబట్టి నేడు ఇంకా నేను అయా ఈ లోకంలో ఉన్నాను ప్రభువా. అయా మీకు స్తోత్రములు. రెప్పపాటున మీరు ఆలస్యము చేస్తే తండ్రి, రెప్పపాటున నన్ను పట్టించుకోకపోయినా అయా నా జీవితము అయా తండ్రి అయిపోతుంది. ఆ క్షణమే నా జీవితం ముగుస్తుంది. ఇంకా నేను బ్రతికి అయా ఉన్నాను అంటే ఇది కేవలం నీ కృప. నూతనమైన ఉదయాన్ని నేను చూడగలుగుతున్నాను, అనుభవించగలుగుతున్నాను అయా, శ్వాసించగలుగుతున్నాను అయా. ఇదిగో నేను ఇంకా శ్వాస తీసుకోగలుగుతున్నాను అంటే ఇది మీ కృప దేవా, మీకు స్తోత్రములు అయా. నాకంటే అందము, చందము, బలము, ధైర్యము కలిగిన వారు కాలగర్భములో కలిసిపోయి ఉండగా అయ్యా దేనికి పనికిరాని నన్ను తండ్రి ఇంకను బ్రతికిస్తున్నారు అంటే ఇది మీ కృప దేవా, మీకు స్తోత్రములు. మీ దయదేవా, మీకు స్తోత్రములు అయ్యా. మీ కృప చేత నన్ను దీవించి ఆశీర్వదించి నీ ప్రేమ చేత నన్ను నింపుచున్నారు, మీకు వందనాలు అయ్యా. నాతో పాటు అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని యేసు నామములో దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి అయా. ప్రతిరోజు నీ సన్నిధిలో గడుపుటకు, నీ సన్నిధిలో ఏకీభవించుటకు, మీ సన్నిధి కాంతి వారి గృహాలలో ఆహ్వానించుటకు అయా వారికి సహాయము చేయండి అయా. వారితో నడవండి, వారిని నడిపించండి దేవా, మీకు స్తోత్రములు అయా. చాలా మంది జీవితాల్లో ప్రార్థన లేక ఉదయమే హడావుడి తనముతో లేస్తూ ఈవినింగ్ తండ్రి అలసిపోయి ప్రార్థన లేక సాతాను చేతుల్లో బందీలైన వారు వే వేల కోట్ల మంది ఉంటున్నారు అయా. నిన్ను నిర్లక్ష్యం చేస్తూ హృదయంలో నీ వాక్యమును ఉంచుకొనక ప్రార్థనతో నీ సన్నిధిలో గడపకుండా ఉంటూ తండ్రి సాతాను చేతుల్లో చిక్కబడి అయా వాడి చేతుల్లో బందీలై అయా తండ్రి ఇదిగో వాడి కొరకు వాడబడుతున్న వారు ఉన్నారయ్యా. ఆ లిస్ట్ లో ఆ లెక్కలో నేను ఉండకుండా నన్ను ఈ హృదయాన్న అయా నీ పాద సన్నిధిలో తీసుకొచ్చినందుకు వందనాలు. ఇద్దరు లేదా ముగ్గురు నా సా నా నామములో కలిసి ఎక్కడ ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని మీ వాక్యం సెలవిచ్చుచున్నది. పరిశుద్ధుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి, నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ ని యేసు నామములో, బ్రదర్ ని అయా అమ్మను, నాన్నను, చిల్డ్రన్స్ ని, యవ్వనస్తులను మీరు దీవించండి దేవా. మీకు స్తోత్రములు. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీ జ్ఞాపకం చేసుకోండి, వారి తోడయుండి నడిపించండి. వారి హృదయ అంతరంగాల్లో వారు కలిగి ఉన్న ప్రతి వేదనకరమైన పరిస్థితులను మీరు మార్చండి. వారి జీవితం ఒక నూతనమైన ఆయా జీవితముగా నూతనమైన రోజులో ప్రకాశించుటకు సహాయం చేయండి దేవా. ఈరోజు బల్ల ఆరాధన దేవా, ప్రతి ఒక్కరు సమయానికి తండ్రి మందిరానికి వెళ్ళి నీ రక్తాన్ని నీ శరీరాన్ని స్వీకరించుటకు సహాయం చేయండి. అయా పాపంతో ఏ మాత్రము బల్ల ఆరాధనలో పాలు పంపులు పొందుకోకుండా ఈ ఉదయ కాలమే అయా మమ్మల్ని మేము సరి చేసుకొని, మమ్మల్ని మేము తండ్రి సరిదిద్దుకొని అయా నీ సన్నిధిలో అడుగు పెట్టే భాగ్యం ఇవ్వండి. ఆ రోజు యూదా అపవిత్రముగా తండ్రి మీ సన్నిధిలో మీ యొక్క బల్లాలో చేయి ముంచాడు గనుకే అయా అపవిత్రాత్మ చొరబడి అయా నాశనం వైపు పాపం వైపు నడిపించి యేసుక్రీస్తునే అమ్మేయగలిగే అంత అయా తండ్రి ఇదిగో అయా అబద్ధమైన ధైర్యాన్ని పుట్టించి మోసపు తలంపులతో మోసపోయాడు ప్రభువా. యేసుతో తిరిగిన వాడు యేసుతో ఉన్నవాడే, కానీ అంత ఘోరాన్ని చేయగలిగాడు అంటే అపవిత్రమైన అపవిత్రముగా బల్లాలో చేయి ముంచడమే దీనికి కారణము. అందును బట్టి తండ్రి అపవిత్రముగా చేతులు ముంచకుండా, బలహీనులుగా మరణ స్థితికి చేరుకొనకుండా అయా తండ్రి పాపములతో అయా మేము ఉండకుండా తండ్రి ఇదిగో మా చేతులను మా హృదయాన్ని కడుక్కొని, మా కండ్లను మా చెవులను మా నోళ్ళను కడుక్కొని అయా ఇదిగో పరిశుద్ధముగా అయా తండ్రి ఇదిగో బల్లాలు చేయి ముంచే కృపణీయమని ప్రార్థన చేస్తున్నాను. ఏ బిడ్డ నిర్లక్ష్య ధోరణి కానీ అయా తండ్రి అపవిత్రుడైన సాతాను పెట్టే బలహీనతలలో చిక్కుకొని మీ మందిరానికి దూరము కాకుండా సహాయం చేయండి. ఎస్ అయ్యా ప్రతి ఒక్కరూ పాపులే, కానీ నీ రక్తం ద్వారా కడగబడ్డాము గనుకే పవిత్రులు చేయబడ్డాం, అయా తీర్చబడ్డాం. కనుక ఈ రోజు తండ్రి ఏ ఒక్కరు నిర్లక్ష్యం చేయకుండా మీ సన్నిధిని మీ సన్నిధి కాంతిని నిర్లక్ష్యం చేయకుండా విలువైన మీ దక్షిణ హస్తముతో ప్రతి ఒక్కరిని నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయా, మీ సన్నిధికి వెళ్తుండగా ప్రతి ఒక్కరిని తండ్రి మీ ఆత్మ అభిషేకముతో నింపండి. అయా, వారి వారి మందిరాల్లో మీ సహాయం అనుగ్రహించండి. అయా, మీ కృపతో నింపండి. అయా, ఈ రోజు వాక్యాన్ని అర్థం చేసుకునే మనసు, గ్రహించే జ్ఞానాన్ని ఇవ్వండి. అయా, మనసు ఇక్కడ నుంచి ఎక్కడో వెళ్ళిపోవడానికి వీల్లేదు ప్రభువా. అయా, ఈ రోజు మొత్తం మీరు కాపాడండి. అయా, ఇదిగో మీ ఆత్మ చేత మమ్మల్ని నింపండి. కుటుంబముగా మీ సన్నిధికి వెళ్ళుటకు సహాయం చేయండి. అయా, చిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు నీ సన్నిధిని ఏ ఒక్కరూ మిస్ చేసుకోకుండా సహాయం చేయండి. ఆ రోజు తండ్రి ఫరో అయా ఇశ్రాయేలు ప్రజలను ఆపేసినట్లుగా ఈ రోజు సాతాను మా కుటుంబాలను ఆపేయడానికి వీల్లేదు. యేసయ్యా, మా మాతో మీరుండండి, మాతో మీ ఆత్మనుంచండి. మేము మందిరానికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మా రాకపోకల్లో క్షేమం అనుగ్రహించండి. అయా, మా తోడై మీరుండి గొప్ప కార్యాన్ని జరిగించండి. అయా, ఇదిగో ఈ రోజు మొత్తం నీ సన్నిధిలో గడుపుటకు, నీ సన్నిధిలో ఆనందించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు దేవా, అయా మా కుటుంబాన్ని, మా కుటుంబ సభ్యులను, రక్త సంబంధులను, బంధుమిత్రులు అందరినీ దర్శించండి. అయా తండ్రి, వారికి తోడై ఉండి నడిపించండి. వారికి కూడా రక్షణ, మారు మనసు దయచేయండి. వారు కూడా నీ సన్నిధిలో గడుపుటకు సహాయం చేయండి దేవా. అదే విధంగా మా దేశాన్ని అయా, మా రాష్ట్రాలను, మా జిల్లాలను, అయా మా మండలాలను, మా గ్రామాలను, గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబాలను, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తులను యేసు నామములో దర్శించండి. అనేక మంది రక్షణ పొందని ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారయ్యా. అయా, ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు దయచేయండి. మీరు ఆలస్యము చేయుచున్నారు అంటే అయా ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలని నిరీక్షణతో చూస్తున్నారు. అయా, మీరు ఆలస్యం చేస్తున్నారు, ఎక్కడ నా బిడ్డలు నరకంలో పడతారని ఆలస్యం చేస్తున్నారు. సో ఈ రోజు గ్రహించే మనసు అయా ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయా, మీ ఆత్మ చేత అభిషేకించి నీ కృపలో బలపరిచి ప్రతి బిడ్డకు తోడయుండి నడిపించమని, అయా ఈ రోజు మొత్తాన్ని నీ సన్నిధిలో గడిపి ఆనందంతో ముందుకెళ్ళే కృపనీయమని, రేపటి కావలసిన అయా మంచి నీ ఆత్మను కుమ్మరి నన్ను నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ, దేవా మీరే గొప్ప కార్యము ప్రతి గృహములో ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగించబోతున్నందుకై వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయా మాకు ఇవ్వబోతున్న నీ కృపకై, అయా మేం చేసిన ప్రార్థన అంగీకరించినందుకై మరొకసారి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మమ్మల్ని అందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ, మా ప్రార్థన అంగీకరించి సమాధానం ఇవ్వబోతున్నందుకై కృతజ్ఞతాస్తుతులతో ఈ ప్రార్థన మీ పరిశుద్ధమైన పాద సన్నిధికి సమర్పిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.